మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధికి సహకరించాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. సోమవారం హనుమకొండ భవానీనగర్లోని ఎమ్మెల్యే నివాసంలో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణంలో భాగంగా భూమిని కోల్పోయిన గాడేపల్లి మరియు గుంటూరుపల్లి రైతులతో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూ సర్వేకు సహకరించాలని, భూసేకరణలో భాగంగా భూమి కోల్పోతున్న రైతులకు అందించే పరిహారాన్ని ఇప్పిస్తామని రైతులకు చెప్పారు. రైతులు ప్రభుత్వానికి సహకరించి భూసేకరణలో ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా అధికారులకు ప్రభుత్వానికి సహకరించి ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తమ వంతుగా రైతులు సహకరించాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంతో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణ భూసేకరణ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్లడం జరిగిందని తెలిపారు.
ఎయిర్పోర్టుకు సంబంధించి 81లో అది మూతపడితే, మరి గత దగ్గర దగ్గర నాకు తెలిసి నేను 94లో శాసనసభ్యుడు వచ్చాను. తర్వాత 2000 నుండి నేను అనుకోవడం, 2000 కన్నా కొంచెం ముందు నుండి కూడా ప్రజలు ఒక డిమాండ్ డెవలప్ చేశారు. ఎయిర్పోర్టు పునరుద్ధరణ జరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఉన్న ఆజంజా మిల్లు పోయింది, పారిశ్రామికంగా కానీ ఇతర పద్ధతుల్లో కానీ వెనుకబడి ఉన్నది అని చెప్పి ప్రజలలో ఒక డిమాండ్ వచ్చినప్పుడు ప్రతి ఎన్నికల్లో మా టీఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ఎయిర్పోర్ట్ను ఇమ్మీడియట్లీ మేము అమల్లోకి తీసుకొస్తాము, నిర్వహణ తీసుకొస్తాము అని చెప్పి వాగ్దానాలు వాళ్ళు కూడా చేసిన మాట వాస్తవం. ఈరోజు మనం చూస్తే ఈ మధ్యన జరిగిన కరస్పాండెన్స్ కూడా జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ మధ్యన కూడా ఎన్నో కరస్పాండెన్స్ జరిగినాయి. అయితే రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఎయిర్పోర్ట్ ప్రారంభం కావాలి అని అంటే ఒకటి జిఎంఆర్ నుండి, ఎందుకంటే వాళ్ళకు 150 కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి నూతనంగా ఎయిర్పోర్ట్స్ ప్రారంభించడానికి వీలు లేదు అనేది ఒకటి ఉన్నది. రెండోది, ఫస్ట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ఏంటంటే 280 ఎకరాల 50 గుంటలు ల్యాండ్ కావాలి అని చెప్పి కరెస్పాండెన్స్ జరిగింది. మెయిన్వెల్గా 253 ఎకరాలు కావాలి అని చెప్పి మళ్ళీ కరస్పాండెన్స్ జరుగుతూ వాళ్ళు కూడా ఒకటి రిక్వెస్ట్ చేశారు. ఎప్పుడు చేశారు? 2021 ఆ ప్రాంతంలో, 2022 ప్రాంతంలో చేశారు. చేసినప్పుడు ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, ఆ రోజు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. మరి మీరు 253 ఎకరాల భూమి అక్వైర్ చేయగలిగిందా?
కానీ కరెక్ట్ మీరు చూస్తే ప్రభుత్వము భూమి అక్వైర్ చేయాలి అని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది ఎప్పుడయ్యానంటే 17/11/2024లో ఇంప్లిమెంటేషన్లో పెట్టింది. మీరు ఇమ్మీడియట్లీ కలెక్టర్ గారికి జీవో కూడా ఇవ్వడం జరిగింది, జీవో నంబర్ 43 ద్వారా మీరు ఇమ్మీడియట్లీ 253 ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేయండి, మనం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ ఎయిర్వేస్ వాళ్ళ డిమాండ్ కూడా ఉన్నది అని చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత ఏదైతే మెయిన్ హడ్డిల్స్ ఉన్నాయంటే ఇప్పుడు కాదు, అంతకుముందే 280 ఎకరాల గురించి ఎయిర్వేస్ వాళ్ళు అడిగారు, చైర్మన్ అడిగాడు, లెటర్ పెట్టాడు. మరి అప్పటి నుండి ఏం చేశారు మీరు 2021 నుండి? అంతకుముందు డిమాండ్ ఉన్నది, 2021 కన్నా ముందు కరెస్పాండెంట్ స్టార్ట్ అయింది. 2021లో వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు, మేము అన్నీ చేస్తాం, మీరు ల్యాండ్ ఇవ్వండి, అదేవిధంగా జిఎంఆర్ వాళ్ళ యొక్క ఆబ్జెక్షన్ ఉన్నదని చెప్పినప్పుడు మీరు పట్టించుకోలేదు. అప్పుడు ముద్ద నిద్రపోయి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయని స్టడీ చేసి ఈ రెండు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన వెంటనే, అదేవిధంగా మీరు కూడా ఈ మధ్యన చూశారు, మేము ఎమ్మెల్యేస్ ఎంపీ గారు కూడా పోయి ప్రధానంగా మేము మామునూరు ఎయిర్పోర్ట్ గురించి, అదేవిధంగా వరంగల్కు సంబంధించిన అండర్ డ్రైనేజ్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ వాటి గురించి మాట్లాడినాం. పత్రికలలో కూడా చాలా స్పష్టంగా రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు ఒక అష్యూరెన్స్ ఇచ్చి తప్పకుండా టైం బాండెడ్గా చేస్తామని చెప్పింది కూడా జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేము చర్యలు తీసుకుంటుంటే మేము చెప్పినాము, మేము చేసినాము, ఎవరికో బిడ్డన పుట్టిన బిడ్డను సంకలెత్తుకొని ముద్దిస్తున్నారు వీళ్ళు అని మాట్లాడినప్పుడు, మరి ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలు మీరు ఎందుకు చేయలేదని అడుగుతున్నాను. మీరు ఇంకొకటి కూడా మీ అందరికీ గుర్తు చేయదలుచుకున్నారు. 2015 జనవరిలో ఆ రోజున్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు మన వరంగల్కి వచ్చారు. వచ్చేమన్నారు, గరీబ్ నగర్ను మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, 6 నెలల్లో వస్తాం, మీరు కోడి కోసి నాకు దావత్ ఇవ్వాలన్నారు. అయిందా? అదే కాకుండా డలాస్ చేస్తానన్నాడు ఈ వరంగల్లో, డలాస్ చేసిండా? అసలు ఆయన ఇచ్చిన ఇన్సూరెన్స్కి డబ్బులు ఇచ్చాడా? మరి ఇప్పుడు మేము చేస్తున్నాం, ఆ రోజు నేను డలా చేస్తానన్నా కదా, దాంట్లో భాగమే ఇవన్నీ వచ్చినాయి అని అంటే అది తల ఉండి మాట్లాడిన మాటలా, తల లేకుండా మాట్లాడిన మాటలా అని చెప్పి నేను అడుగుతున్నాను. నిద్రలో కలలు కనడం వేరు, ఆ కలల గురించి చెప్పడం వేరు, ప్రాక్టికల్గా దానికి ఉన్న సమస్యలు ఏంటి, సమస్యలు పరిష్కరించి ఇష్యూను ముందుకు తీసుకుపోయి డెవలప్మెంట్ చేయడం అనేది ప్రధానమా, లేకుంటే నా కలలని ఇట్లా అనుకున్నాను, నా ఊహలు ఇట్లా చెప్పాను, నేను ఎన్నికలలో అప్పుడు ఇట్లా చెప్పాను అని అంటే ఇది అసమర్థులు, సాధకాని వాళ్ళు మాట్లాడే మాటలు. ఈరోజు మేము క్లియర్ ఎవిడెన్స్ తోటి చెప్తున్నాం. కలెక్టర్ గారికి మేము చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు 17/11/2024. ఇమ్మీడియట్లీ కలెక్టర్ గారు ప్రొసీజర్ స్టార్ట్ చేశారు. అదే కాకుండా మీరు చూస్తే 20 దానికన్నా ముందు దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా మీరు చర్యలు తీసుకోమని కలెక్టర్ గారికి ఇచ్చిన లెటర్ కన్నా ముందు కూడా మీరు చూస్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి, ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర ఎన్ఓసి తీసుకున్నాం. అంటిల్ అన్లెస్ ఎన్ఓసి రాంది ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కూడా వేస్ట్. ఎన్ఓసి తీసుకున్నది 10వ నెల, కలెక్టర్ గారికి ల్యాండ్ ఎక్విజిషన్ గురించి రాసింది 11వ నెల, ఎయిర్వేస్ అథారిటీ చైర్మన్ గారు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది 3 డేస్ బ్యాక్. అంటే ఏదైతే టెక్నికల్ ఫాలో అప్ జరిగిందో అది ఈ గవర్నమెంట్లో జరిగిందా, పోయిన గవర్నమెంట్లో జరిగిందా? ఇది ఒకటే ఆలోచించండి. ఎందుకు అనవసరంగా పనికిరాని ముచ్చట్లు? కావున సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత కాదా? సెంట్రల్ గవర్నమెంట్ అంతకుముందు కానీ గత 10-15 సంవత్సరాల నుండి కూడా నడుస్తుంది ఇష్యూ. కానీ దానికి సమస్యలు పరిష్కరించి చేపట్టినాము, మేము అనుమతులు తీసుకొచ్చినామంటే అర్థం ఉన్నది. వాళ్ళ సమస్యలు రెండు ప్రధానమైన సమస్యలు, అవి రెండే సమస్యలు, ఒకదానికొకటి లింక్ ఉండేది. ఫస్ట్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అథారిటీస్ వాళ్ళకి సంబంధించి ఎవరైతే ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉందో జిఎంఆర్ వాళ్ళది, వాళ్ళ యొక్క బోర్డు మీటింగ్ కూడా అయింది. చాలా స్పష్టంగా బోర్డు మీటింగ్ అయింది ఎప్పుడు? 23/10/2024. అదే బోర్డు మీటింగ్లో ఎన్ఓసి ఇచ్చిండ్రు. ఎన్ఓసి ఇచ్చిన వెంటనే మళ్ళీ ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు ఎన్ఓసి వాళ్ళకి సబ్మిట్ చేసి మాకు పర్మిషన్ కావాలన్నారు. ఇమ్మీడియట్లీ 11వ నెల 17వ తారీఖు నాడు ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేసినాము. ఎవరు తీసుకొచ్చినట్టు, ఎవరు కృషి చేసినట్టు? టెక్నికల్గా మాట్లాడుకుందాం. ఈ తిట్టుడు చేసుడు ఏదో మాట్లాడు, ఏదో నోరుంది కదా అని చెప్పి నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడము. వినోద్ గారు అంటే నిజంగా మాకు కూడా గౌరవం ఉండే, కానీ మీరు వినోద్ గారు మీరు డేట్లతోటి టెక్నికల్గా మీరు మాట్లాడుంటే డెఫినెట్గా మేము అప్రిషియేట్ చేసేవాళ్ళం. సరే, ధర్మారెడ్డి ఇతరుల కంటే వాళ్ళకి సభ్యత సంస్కారం కూడా తెలియదు, కానీ మీరు వినోద్ గారు మీరు చదువుకున్నారు, ఒక అడ్వకేట్గా ఉన్నారు, మీరు టెక్నికల్గా మాట్లాడవలసిన అవసరం ఉంది. ఇవాళ నేను టెక్నికల్గా ఛాలెంజ్ చేస్తున్నా. జిఎంఆర్ వచ్చింది 10వ నెల ఎన్ఓసి, 11వ నెలలో ల్యాండ్ ఎక్విజిషన్ గురించి గవర్నమెంట్ లెటర్ ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు మనము ఫిబ్రవరి ఎండింగ్లో మార్చి 1 నాడు వచ్చి ఫస్ట్ నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. It's a fact. దీన్ని మనం ప్రజల ముందు